Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే పలికాయి. ₹500 to ₹600 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 630 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹630 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 600 వరకు అయితే పలికింది. ₹400 to ₹600 second quality. First quality చూసుకుంటే 600 నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹600 to ₹700 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹750 చింతామణి టాప్ రేట్. మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.